నమస్తే వెల్కమ్ టు త్రీ టీటీవీ న్యూస్ మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్రా నియోజకవర్గ కేంద్రంలో ఆల రఘుపతి రెడ్డి ఆల శశివర్ధన్ రెడ్డి జ్ఞాపకార్థం దేవరకద్రా ప్రీమియర్ లీగ్ సీజన్ మూడు క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా దేవరకద్రా మాజీ ఎమ్మెల్యే ఆళ్ల వెంకటేశ్వర రెడ్డి అనంతరం పదహారు జట్లు ఈ టోర్నమెంట్ లో పాల్గొన్నాయి విన్నర్ రన్నర్లుగా నిలిచిన జట్లకు బహుమతులు అందజేశారు नम्बर बचिनमा हामीले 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 हामी

జరుగుతున్న సందర్భం ఈసారి మూడోసారి బ్రహ్మాండంగా పదహారు టీంలు పాల్గొని ఈరోజు ఫైనల్ మ్యాచ్లో సెకండ్ విన్నర్ వచ్చేసి జేఏకేళ్ళర్ వీళ్ళిద్దరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పదహారు టీంలకు కూడా శుభాకాంక్షలు ఈ నియోజకవర్గంలోనే ఉన్న క్రీడాభిమానులు క్రికెట్ అభిమానులు అందరూ కూడా పాలు పంచుకోవాలన్న ఉద్దేశంతో గత మూడు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది ముఖ్యంగా ఈ ఇంత పెద్ద టోర్నమెంట్ నిర్వహించాలంటే అన్ని విధాల కష్టాలు ఉంటాయి అయినా కూడా ముందుకొచ్చి సహకరించిన మిత్రులందరికీ స్పాన్సర్స్ అందరికీ ఆ టీంలో స్పాన్సర్ చేసిన వాళ్ళు కానీ ఈ లో స్పాన్సర్ చేసిన వాళ్ళు కానీ అదేవిధంగా గత పదా పదిహేను రోజులుగా విజయవంతంగా వాలంటీర్లుగా పనిచేస్తున్న వాళ్ళు కానీ కోచ్లుగా పనిచేస్తున్న వాళ్ళు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇంత బ్రహ్మాండంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో కూడా ఇంకా బ్రహ్మాండంగా చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైనా ఉన్నా కూడా నెక్స్ట్ టైం వచ్చేసరికి ఇంకా బ్రహ్మాండంగా ఏ చిన్న మిస్టేక్ లేకుండా నిర్వహించేటట్టుండాలి ఇటువంటి టోర్నమెంట్లో ఇంకా కొంతమంది సహకారం ఉంటే గొప్పగా నిర్వహించుకునే అవకాశం ఉంటుంది నాకు తెలిసి ఇలా భోజనాలు కూడా ఇబ్బంది ఉంటారు నెక్స్ట్ టైం వీలైతే అంటే స్పాన్సర్స్ని పెట్టుకన్నా అందరం తలా ఇంత చేసి అంటే కంటిన్యూగా పది పదిహేను రోజులు నచ్చే విధంగా చేస్తే నా ఆలోచన మీ అందరికీ మరొకసారి ఎవరు ఏ రంగంలో ఏ విధంగా సాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పదహారు టీంల మిత్రులందరూ కూడా అంటే టీంలోకి వచ్చేటప్పుడే గెలవాలన్న కసితో వస్తాం పదహారులో గెలిచేది ఒకరే కానీ మిగతా పదిహేను మంది కూడా నెక్స్ట్ టైం గెలవాలన్న ఒక కసి మీద ఉండాలి ఇంతకుముందు జేకే లేక చూడండి పోయి రెండు టీములు ఒకటి కూడా గెలవలేదు గెలవాలన్న ఒక తపన అయితే ఉండాలి ఎవరికైనా గెలవాలన్న తపన అనేది అయితే తప్పనిసరిగా ఏదో ఒక రోజు సాధించుకునే అవకాశం ఉంటుంది పదహారు టీంలో ఉన్న మిగతాభిమానులందరూ కూడా ఈ స్పోర్ట్స్ అయిపోయింది ఇలా ప్రైజులు అయిపోయినాయి ఎవరికి వార